సమకూరుస్తాడంట. యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 20వ వచనం చూద్దాం. నేను నా తండ్రి యందును, మీరు నా యందును, నేను మీ యందును ఉన్నామని ఆ దినమున మీరు ఎరుగుదురు. నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొనువాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనపరుచుకొందునని చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఎక్కడ కూడా మనకు ఏది కావాలన్నా తండ్రి నుంచి సమస్తము మనకు సమకూర్చబడ్డదంట. సిలువ ఎంత గొప్ప ధన్యత మన ఒక జీవితాలకి అంటే మన ఒక రిజరాక్షన్ పవర్ని ఆయన పెంచుతుండు. దేవుడికి స్తోత్రం. తిరిగి లేచిండని నమ్మడమే గొప్ప భాగ్యం. ఎంతమంది నమ్ముతున్నాం మనం యేసు ప్రభు తిరిగి లేచి మన జీవితాలకి సమస్తము సమకూరుస్తుండని కదా? దేవుడికి మహిమ కలుగును గాక. యేసయ్య మన జీవితాలకి ఇవ్వాల్సిన ప్రతిదాన్ని ఆయన సమకూర్చి సమస్తము ఇచ్చిండంట. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. 40వ వచనం చూద్దాం. మరియు ఆకాశ వస్తువుల రూపము కలవు, భూవస్తువుల రూపములు కలవు. ఆకాశ వస్తు రూపము మహిమ వేరు, భూవస్తుల రూపము మహిమ వేరు. సూర్యుని మహిమ వేరు, చంద్రుని మహిమ వేరు, నక్షత్రముల మహిమ వేరు. మహిమను బట్టి ఒక నక్షత్రము మరి ఒక నక్షత్రమునకు భేదములు కలదు కదా. మృతుల పునరుద్ధానం అలాగే శరీరము అక్షయమైనదిగా విత్తబడి, దేవునికి మహిమ కలుగును గాక. శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును. ఘనహీనమైనదిగా విత్తబడి మహిమ గలదిగా లేపబడును. బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరం కూడా ఉన్నది. దేవుడికి మహిమ కలుగును గాక. ఆ సిలువలో మనకు అబ్రాహాము ఆశీర్వాదాలు ఇచ్చి క్రీస్తు నుండి మనకు సమస్తాన్ని సమకూర్చిండు. ఈ యొక్క పునరుద్ధరణ శక్తి మనందరికీ ఇవ్వడానికి దేవుడు మనకి ఎన్నో గొప్ప అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మన జీవితాలకి ఆయన సిలువ ఎంతో త్యాగపూరితమైంది. సిలువని మనం ఎప్పుడైతే ధ్యానిస్తామో సిలువలో నుంచి దేవుడు మనకి సిరులు అనుగ్రహిస్తాడంట. ఆయన ఎందుకు ఎక్కిండు సిలువ? నువ్వు నేను ఎక్కాల్సింది, కానీ ఆయన ఎక్కిండట. దేవుడికి మహిమగా. నీ సమాధి నా సమాధి ఖాళీ చేయబడ్డది. మనం పరలోకం డైరెక్ట్ మన తండ్రి దగ్గర మన కోసం సింహాసనాలు వేసి పెట్టిండట దేవుడు. దేవుడికి స్తోత్రం. ఇంత ప్రయాసం, ఇంత బాధ, ఇంత కష్టం నా బిడ్డలు అనుభవించలేరు, నేనే అనుభవిస్తా అని చెప్పి ఆ ప్రయాణం గుండా వెళ్ళి మనల్ని స్వతంత్రులు చేసిండట. చిన్న బిడ్డలు జ్వరం వస్తుంటే మంచిగా ఎందుకు జ్వరం రాని అంటామా? వాడిని ఎత్తుకొని లాలిచ్చి పాలిచ్చి వాడిని మంచిగా అయ్యే వరకు వెయిట్ చేస్తాం. మన తండ్రి కూడా మన కష్టంలో, బాధలో, వేదలో అన్నిట్లో ఉన్నా కూడా సిలువలో నుంచి సమస్తాన్ని మనకు సమకూర్చిందంట. అది మనము నేర్చుకోవాలి, ఇంకా తీసుకోవాలి. సిలువ నుంచి దేవుడు సమస్తం మన కోసం సమర్పించిన దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవ, అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాం. ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప రాజు, రాజా నీకు స్తోత్రం. పరలోకంలో తండ్రి దగ్గర మా కోసం స్థానాన్ని సంపాదించడానికి నీవు ఆ బాధ్యతగా సిలువను భరించి మా త్యాగపూర్వకమైన ఆ జీవితాన్ని మా జీవితాలకు సమకూర్చి నిత్యత్వంలోనికి మా అందరినీ నడిపిస్తూ ప్రభువా పరలోక రాజ్యాన్ని మాకు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.